నీకు సెల్లు సెల్నే మింగుతుంది అది.
సెల్లు సెల్లు పోతట్టు అసలు వేరే లెవెల్ ఉన్నాయి.
హలో మో నమస్తే. ఇక మా బావ bangaaru theega కోసం కత్తులైతే నూరుతుండు. అసలు కత్తి ఎంత కొచ్చగా ఉండాలంటే చేప మీద ఆనితే చాలు దిగిపోవాలి. గట్లయితేనే చేపను మంచి కట్ చేయబుద్ధి అవుతుంది.
సెల్లు సెల్నే మింగుతుంది అది.
ఓర్ని ఇంకా గీ bangaaru theega మూతి చూడుర్రి, సేమ్ ఎలక పొక్కు ఉన్నట్టే ఉంది మామ. ఇక అట్లనే గీ బొచ్చ మూతి కూడా చూడరాదు ఎట్లుందో. అసలు దీన్ని చూస్తుంటే నీళ్ళ కోసం బావి బొందం దూరినట్టే ఉంది. ఇక సర్లే గాని మా ఊరు చెర్ల చేపలు పడుతుంటే ఈ రెండు జతను పట్టుకొని వచ్చినాం మనం. అసలు చేపలు కొన్న చరిత్రే లేదు, ఏదో పుట్టుకున్న చెర్ల చేపలు పడుతురని గడిపోయినా గంతే మామ. గడిపోయినా నాకు ఒలడ తీరొక్క చేప బొచ్చడున్నాయి, కానీ నా సూపులు మాత్రం bangaaru theega మీద పడ్డాయి మామ. ఇక చేప ఎక్కడ నన్ను నా కన్ను సూపు పడ్డదంటే సంచిలో పడాల్సిందే.
ఆ టబ్బు తీసుకురాలి, లేదంటే ఒకటి వేస్ట్ కవర్ తీసుకురాలి. ఈ డస్ట్ అంతా తీసేసి అలా పడి దింగుతా.
మామ మేము అప్పట్లో చేపలను ఎట్లా తోమేది ఎరికేనా? మేము ఏ చేపలన్నా పట్టుకొని రాని పొయ్యిల బూడిది పిరికడు పట్టుకొచ్చి కింద పోసి గదే బూడిదలో చేపను ఇటటు బొలిపి ఇక చేప తెల్లగా అయ్యే వరకు పొట్టును బర్ర బర్ర గీక్తూనే ఉండేది. ఇక ఇప్పుడు చేపలు పట్టుకొచ్చి మా బావని తోమని చెప్తే గిట్ల పొట్టు గీక్తారని ఎక్కడ చూసిండో కానీ కొత్త ప్రయోగం చెప్తుండు. మామ మీకు తెలిస్తే చెప్పుర్రి, పొట్టును గిట్ల గీకి చేప ముక్కలు మంచిగా కడుక్కొని వండితే కమ్మగుంటదా, లేకపోతే చేపలు మంచిగా బండకు రాకి వండితే కమ్మగుంటదా? మామ ఒక్కసారి కామెంట్ చేయరు, నెక్స్ట్ టైం అట్నే చేద్దాం. మామ ఇక అయితే కానీ ఈ చేపకు గుర్రం పోలికలు ఎందుకు వచ్చినా నాకు అసలు అర్థం కావట్లే. దీని తలకాయ సేమ్ గుర్రం తలకాయ ఉన్నట్టే ఉంది. సర్లే దాని పర్సనల్ మ్యాటర్లు మనకెందుకులే. నాకు ఇంకొకటి అర్థం కాని విషయం కూడా ఉంది. bangaaru theega ఎప్పుడు చూడు పొట్టలో శనేసుకునే ఉంటది. అసలు ఈ bangaaru theega బక్కగుండంగా ఇంతవరకు చూడలేదు. ఈ చేప మొగదట్నే ఉంటది, ఆడపిల్ల అట్నే ఉంటది.
bangaaru తీగలు పడాలంటే ఎట్ట బాయ్ అసలు? మెయిన్ మనం గాలాలతో bangaaru తీగలు పట్టాలి.
ఇది లోడు పోతే ఇలా వర్కౌట్ చేద్దాం.
ఇది ఇల్లనా ఒలక గాలానికి, అదే గాలానికి పట్టాలి main.
గాలానికే. Blender Sprite,
Cheap liquor, cheap liquor తాగుతలేవు.
cheap liquor, Cheap liquor తాగుతున్నావు, under Paper.
తాగుతలేవా? Under papers, teachers, black dog. మరి bangaaru తీగలు ఊకనే పడతాయా? అంతే.
దీంట్లో చేపలలో అది ఇది ఉందా, ఎంత పలచగా ఉంటుంది అంటే అంత పలచగా ఉంటుంది. కూర వండుతుంది కూడా కట్టే
ఏ దీని తోలానే దీని ముక్కలా
కింద
మస్తు పలచగా ఉంటుంది,
ఇప్పుడు ఈ ఎండ్ ఆఫ్ the part దండగే.
వేస్టే.
bangaaru theega కొనుక్కునేటప్పుడు చాలామంది ఏం చేస్తారంటే ఓ సూపర్ టేస్ట్ గీస్ట్ అంటారు, కానీ ఇది ఇప్పుడు ఇంచుమించు ఒక 5.5 కిలోలు ఉంది.
అవును,
2 కిలోలు 3 కిలోలు ముక్కలు అయితే గ్రేటే,
మొత్తం అది వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్ అయిపోతుంది.
వేస్ట్ పోతుంది అని టేస్ట్ మాత్రం జబర్దస్త్ ఉంటుంది.
టేస్ట్ కోసం ఇంకా
మా బావ అయితే ఈ bangaaru theega పొట్టునైతే అంగిలిప్పినట్టే చెప్తుండు. గిట్ల పొట్టు గీకుడు మాత్రం మస్తు తొందర అవుతుంది. ఇక చూడు సగం పొట్టు గీకినాక ఎట్లుందో సేమ్ ఖర్చిపున్నట్టే ఉంది. మామ నాకు అన్ని చేపల కంటే bangaaru theega కూర మస్తు ఇష్టం. ఎందుకో అర్థం కాదు, కూర మాత్రం మస్తు కమ్మగా ఉంటది.
స్కిన్
అదే ఇక.
తల్లి ఓ డిజైన్, ఒక విజన్
అరే మూతికి మాస్క్ పెట్టుకోరా.
ఈ తల్లి
అదైతే
పెట్టుకో.
ఏ లే
నిషేధం పెడతానుగా.
బూరు బీకేసిన కోడి ఉన్నట్టే ఉంది.
పెద్ద కోడి.
మామ మీరు పొద్దు పొద్దుగా ఎక్సర్సైజ్ చేయలేదనుకో మీది కూడా ఈ bangaaru theega పొట్ట లెక్క బూరి ఉబ్బినట్టు ఉబ్బుతుంది. ఈ bangaaru theega నీళ్ళ పైకి అస్సలు రాదు, కమ్ముగా తింటది, అడుగున పంటది. దీనికి వేటాడే గుణం ఉండదు కాబట్టి తిని ఒక దగ్గర పంతది. అందుకే దీని పొట్ట ఇంత దొడ్డు ఉంటది అనుకుంటా. మామ అదే కొర్రమెండ చూడు ఎట్లుంటుందో, సిక్స్ ప్యాక్ వేసుకొని తిరుగుతుంది. దానికి వేటాడి కష్టపడి తినే గుణం ఉంటది, అందుకే సన్నగా హుషారు ఉంటది. మామ మీరు కూడా కొర్రమెండ లెక్క కావాలని నేను కోరుకుంటాను.
ప్లేట్ ఒకటి పట్టుకుంటారా?
బా.
ఇదే షార్ప్ ఉంది దానికన్నా.
పట్టుకోతా, పట్టుకో బాబాయ్. ఈ తల్లి ఏటను కోసి ఉంటే ఉంది.
చిన్నదే.
ఏ, చూపిస్తా చూపిస్తా.
ఏమో మరి చప్పులేదు ఇంతవరకు. ఎయిర్ బ్యాగ్సా? కార్లో కనుక వెళ్ళినట్టు వెళ్తున్నాయిగా.
ఈ కార్ షోరూమ్ లెక్క ఇవి కూడా తయారు చేసుకుంటాయి అన్నట్టు. గాలి బుడగలు, ఎయిర్ బ్యాగ్స్ తాత పెట్టిన పేరు.
నిజంగా ఏంటి తాత అది తెలుసా?
ఎయిర్ ఎయిర్ ఆక్సిజన్ పోతున్నాయి.
ఆ? ఆక్సిజనా?
ఇది చూడు ఎంత దుడ్డు ఉన్నాయో.
మేక పిచ్చున్నట్టు ఉందిగా, మేక పిచ్చున్నట్టు ఉందిగా.
ఎందుకు?
అసలు చూపి అలా ఏముంటాయి అసలు?
ఇల్లనా?
ఆ?
ఏముండదు, ఉత్తిదే.
తీ, నాకు డౌట్ ఉంది. ఓ ఇచ్చింది.
జీరో. ఒక ఎయిర్ బ్యాగ్స్ ఈ తాత అన్నట్టే.
ఏం లేదుగా.
మామ కొన్ని చేపలలో ఈ వైట్ కలర్ది ఆపరేషన్ అయితే కుట్లేయడానికి యూజ్ అవుతుందంట. అది ఎక్కువగా సముద్రం చేపలలో దొరుకుతుందట. దానికి రేటు కూడా జర ఎక్కువనే అంట. మామ చేప కడుపులో ఇది నా చిన్నప్పటి నుంచి చూస్తున్నా, అసలు ఇది ఏం పని చేస్తుందో ఒక్కరు కూడా చక్కగా చెప్తలేరు. మీకేమైనా తెలిస్తే కింద కామెంట్ చేయరు, నేను కూడా తెలుసుకుంటా.
ఆ.
ఈ తోటి కుట్టేస్తాడు ఇది యూజ్ అవుతుంది అంటే ఈ చేప కాదు, ఏదో చేప అన్నాడు సముద్రంలో.
ఓహో, ఇది యూజ్ అవుతుంది నిజంగానే.
ఇంటికి పోతాం.
ఏంటిది అది? ఇటు ఒకటి అటు ఒకటి ఉన్నాయి కదా, రెండు వెళ్తున్నాయి.
రెండు రెండు బాబు. ఈ కరెక్ట్గా నీ తల్లి ఈ ఒక్కటి కరెక్ట్ డెలివరీ అయితే చెరువు దద్దరిల్తుంది.
ఇది ఒకటి. అవును.
చూడు ఈజీగా.
చేపలే.
ఈ చేప ఎక్కడిది? bangaaru theega మొత్తం అదే ఖాళీ అవుతుంది, దెబ్బ ఖాళీ అవుతుంది.
ఇదే చేప.
చేపది ఒకటి ఉందిగా.
ఇప్పుడు ఇది ఉంది చూడు ఎంత పలచగా ఉంటుంది, ఇక దండగా. ఇప్పుడు నోరు తెరు.
దానికి పండ్లు ఉండవు, ముసలిది అది.
ఇది ఉందా?
ఆ.
ఇదంతా దండగా. ఈ ఒక్క పీస్ కోసం తీసుకునేది.
అది ఇది ఇది ఇదో చెద్దరు, అదొకటి బెడ్షీట్ ఒకటి.
ఇది చెద్దరు, శాల్వా ఇది.
ఇచ్చితే దాని తలకాయన ఆడబెడితే.
ఇట్లా
ఇంతసేపు కొట్టి ఉబ్బరిచ్చినప్పుడు అది ఊపుకోవాలి లాస్ట్కు.
అట్లా ఊపుకోవాలి. చేపకు 2 కిలోల ముక్కలు,
5 కిలోల చేపకు 2 కిలోలు, 3 కిలోలు ఉంటుంది అది.
2 కిలోల ముక్కలు ఎక్కువ ఉంటుంది అది. అదే దగ్గర 2 కిలోలు ఉంటుంది.
శనా ఈ చేప నీసు లేని తినకవాల్సి వస్తుంది.
అట్లు మరి నేను రానంటుంది అది.
శత్రుద్రయంశ యోధుడు.
కాలభైరవ.
అవన్నీ పండ్లేనేంది?
ఇదంతా పనులేం లేవు దీనికి, పనులు ఉండవు. ముసలిది పుట్టినప్పటి నుంచి పెద్ద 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 వీరిందనక ముసలిది.
పండ్లే ఉండవు అట్లా దానికి గ్రిప్లు దీని కూడా అట్లా ఉంటాయి అన్నట్టు.
ఊపిరితిత్తులట్ను ఈ అట్లా అన్నట్టు.
ఇవి అయ్యే నేను గీ మొప్పలు బాయి
మొప్పలు ఈతోటి ఆక్సిజన్ తీసుకునేది అవి. అంటే ఎంత చిన్నగా అంటే అంత చిన్నగా చేసుకొని తలకాయలో ఉన్న మజ పోతుంది.
కులుకులు అవుతుందా? ఓహో, దాంట్లో గుజ్జు.
లోపట్లో ఉండదు గుజ్జు ఉంటుంది చూడు, గుజ్జు అని పిలిచినప్పుడు రావాలన్నట్టు అది.
ఆ తలకాయ అట్నే ఉండాలి అది.
అది అట్టుంటేనే ఏమన్నా కిక్కు. పాకురు ఉందిగా, ఈ పాకురు తయారగా గీకాలి.
ఆ పాకురు తలకాయ మిద్ది.
టేస్ట్ మొత్తం పోయినట్టే.
దాని కళ్ళు గుడ్లు కూడా మంచిగా ఉంటుందా?
కనుగుడ్డు చాలా ఇష్టపడతారు.
గూపు
తింటరా?
అది గూపు తింటే మైండ్ షార్ప్గా ఉంటుంది.
సూపర్.
రైటా?
క్లోజ్.
క్లోజ్ bangaaru theega కథం.
దీన్ని కూడా చేస్తాం, దీన్ని కూడా చేస్తాం.
మామయ్య మా బావ అయితే bangaaru theega మొత్తం కట్ చేసిండు. దీని తలకాయ మాత్రం లడ్డు లడ్డుకే ఉంది. కూర గిన్నె నిండా మొత్తం తలకాయ ఒకటే ఉంటది అనుకుంటా. మామ ఇంకా చిన్నప్పుడైతే చేప చెంపలు దానికి వెళ్ళిన శన ముక్కుట్ల మంచిగా ఎంపుకొని తినేది. ఇంకోసారి గట్ల కూడా ట్రై చేద్దాం. అసలు మొత్తం ఈ చేప 5 కిలోలు ఉన్నది. దీని తల్లి మొత్తం 2 కిలోల ముక్కలు వెళ్ళినాయి. మొత్తం దీని కడుపులో సగం శనే ఉంది. అసలు ఈ bangaaru theega కూర జబర్దస్త్ ఉంటది. దీని ముక్కలు తక్కువ వెళ్తాయని ఎవ్వరు కొనరు. మామ ఇక సర్లే కింద చింతపండు నానేసినాం. ఇప్పటికే మస్తు లేట్ అవుతుంది. ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా మామ. మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.